పదవులు శాశ్వతం కాదని, వ్యక్తిత్వం నిలుపుకోవడానికి క్షత్రియుడిగా కృషి చేస్తానని ఆంధ్రప్రదేశ్ శాసనసభ ఉప సభాపతి, డిప్యూటీ స్పీకర్ కనుమూరి రఘురామకృష్ణంరాజు అన్నారు. క్షత్రియుల మనోసంకల్పం గొప్పదని, గత పాలకులు తనను అన్ని విధాలుగా హింసకు గురిచేశారని, క్షత్రియులు తనకు అండగా నిలిచారని, వారి ఆదరాభిమానాలతో నేడు రాష్ట్ర స్థాయిలో రాజ్యాంగబద్ధమైన డిప్యూటీ స్పీకర్ పదవిని పొందానని, అందుకే వారి ఆశీర్వాదాలు తీసుకోవడానికి వచ్చానని వెల్లడించారు. రాజమహేంద్రవరం క్షత్రియ సేవా సమితి ఆధ్వర్యంలో దివాన్ చెరువు సమీపంలోని డిబివి రాజు లేఅవుట్లో ఆదివారం కార్తీక వన సమారాధన సమావేశం ఘనంగా జరిగింది. రాష్ట్రంలోని పలు ప్రాంతాలతో పాటు ఇతర రాష్ట్రాల నుంచి కూడా తరలివచ్చిన క్షత్రియులు వారి కుటుంబాలతో సహా ఉదయం నుంచి సాయంత్రం వరకు ఉల్లాసంగా, ఉత్సాహంగా గడిపారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణంరాజుతో పాటు ప్రభుత్వ whip Mummidivaram MLA Datla Subbaraju, Unguturu MLA Patchamatla Dharmaraju, Godavari global university chancellor KVV Satyanarayanaraju, Chaitanyaraju, Anakapalli జిల్లా ఏటికొప్పాకకు చెందిన పద్మశ్రీ అవార్డు గ్రహీత చింతలపాటి వెంకటపతిరాజు, సినీ దర్శకుడు దండు కార్తీక్ వర్మ, అతిథులుగా రచయిత దర్శకులు ఎం కుమార్ రాజు, జంపన సుబ్బరాజు, బుల్లితెర సినిమా నటుడు సూర్యతేజ తదితరులు విచ్చేశారు. రఘురామకృష్ణంరాజు సహా ఇతర అతిథులందరికీ క్షత్రియ సేవా సమితి తరపున మాధవర్మ క్షత్రియ కార్పొరేషన్ డైరెక్టర్ మంతెన సత్యనారాయణరాజు, మాస్టర్ రాజు, మంతెన కేశవరాజు, కోసూరి సుబ్బరాజు, రామకృష్ణంరాజు తదితరులు దుస్సాలువ జ్ఞాపికలతో ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా రఘురామకృష్ణంరాజు మాట్లాడుతూ అసలు తనకు ఏ పదవి వస్తుందని ఆశించలేదని, 4 రోజుల క్రితం అనూహ్యంగా తన పేరు డిప్యూటీ స్పీకర్ పదవికి ప్రకటించడం, ఆ తరువాత రోజే అసెంబ్లీలో ప్రమాణ స్వీకారం చేయడం జరిగిందన్నారు. తనతో పాటు ఎమ్మెల్యే దాట్ల సుబ్బరాజుకి ప్రభుత్వ విప్ పదవి దక్కిందన్నారు. తనకు కష్టకాలంలో తూర్పుగోదావరి జిల్లా క్షత్రియులు అండగా నిలిచారని, తన పోరాటానికి మద్దతుగా నిలబడ్డారని కొనియాడారు. వారి ఆదరాభిమానాలతోనే ఈ రోజు డిప్యూటీ స్పీకర్ పదవి దక్కిందని కృతజ్ఞతలు తెలిపారు. సంఖ్యాపరంగా తక్కువగా ఉన్నప్పటికీ ఉన్నత పదవులు దక్కడం సంతోషదాయకంగా ఉందన్నారు. రాజమండ్రితో చక్కటి అనుబంధం ఉందని, ఆ అనుబంధాన్ని రానున్న రోజుల్లో మరింత బలపరుచుకుని ఇక్కడి క్షత్రియులందరికీ అండదండగా ఉంటానని భరోసా ఇచ్చారు. సుబ్బరాజు మాట్లాడుతూ క్షత్రియులంటే అందరికీ ఒక గౌరవం ఉందని, భవిష్యత్తులో క్షత్రియులు మరింత ముందుకు సాగాలని, అన్ని రంగాల్లో ముందంజ వేయాలని ఆకాంక్షించారు. గత 5 సంవత్సరాల పోరాటాలు చేశామని, ఇప్పుడు అవన్నీ ఫలించి క్షత్రియ సామాజిక వర్గానికి మంచి గుర్తింపు వచ్చిందన్నారు. ఇతర అతిథులు మాట్లాడుతూ క్షత్రియులుగా జన్మించడం మనం చేసుకున్న అదృష్టమని, క్షత్రియ ధర్మాన్ని పాటిస్తూ మన వారిని పైకి తీసుకురావడంతో పాటు అందరినీ గౌరవిస్తామని అన్నారు. ఎకరం 14 సెంట్ల స్థలంలో నిర్మాణం చేస్తున్న క్షత్రియ కళ్యాణ మండపాన్ని వచ్చే ఏడాది కార్తీక వన సమారాధన సమయానికి పూర్తి చేయాలని కోరారు. మంతెన సత్యనారాయణరాజు, మాస్టర్ రాజు క్షత్రియ సేవా సమితి వసుధ ఫౌండేషన్ ద్వారా అందిస్తున్న సేవలు గర్వకారణమని అన్నారు. రానున్న రోజుల్లో క్షత్రియ కార్పొరేషన్ డైరెక్టర్గా కూడా మంచి పాత్ర పోషించాలని ఆకాంక్షించారు. ప్రతి ఏటా ఇదే విధంగా క్షత్రియ వన సమారాధన పేరుతో అందరూ ఆనందంగా గడిపేలా క్షత్రియ సేవా సమితి చొరవ తీసుకోవడం చాలా ఆనందంగా ఉందన్నారు. దీనికి ముందు జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఇంకా కార్యక్రమంలో మంతెన కేశవరాజు, బైరాజు ప్రసాదరాజు, ఎస్వీఎస్ అప్పలరాజు, చిట్టిరాజు, బీఆర్కే రాజు, చక్రపాణి రాజు, చంటి మోహన్ రాజు, బన్వర్ సింగ్, ఇంద్రజిత్ సింగ్, ఆనంద్, రమ, కోసూరి చండీప్రియ, ముదునూరి కుమార్ రాజు, కోసూరి సుబ్బరాజు, వాసు, సురేష్, ఉప్పలపాటి భగవాన్ రాజు, వెంకట్రాజు, కనుమూరి కిరణ్ కుమార్ రాజు, సుబ్బరాజు తదితరులు మాట్లాడారు. యాంకరింగ్ టీం పాకలపాటి శివాని వర్మ, విశాలి వర్మ, అదితి వర్మ చిన్నారులు మహిళలతో ఆటలు, పాటలు, ఇతర సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించి అతిథుల చేతుల మీదుగా బహుమతి ప్రదానం చేయించారు. ఈ సందర్భంగా రక్తదాన శిబిరంతో పాటు ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహించారు.
గారు కన్ను ఆపరేషన్ అయినట్టుంది. సో ఈయనైతే మీకు తెలుసు, టైగర్ ఉన్నది ఉన్నట్టు చీల్చి చెండాడు ప్రసాద్. ఇలా రాజమండ్రితో నాకు ఎప్పటి నుంచో అన్ని కులాల వారితో కూడా, ఎస్పెషల్లీ కమ్మవారు, జిఎస్ఎల్ డాక్టర్ భాస్కర్ రావు, గనికృష్ణ గారు, ఇంకా 40 సంవత్సరాలుగా నాకు అత్యంత సన్నిహితులు మీ ఎమ్మెల్యే బుచ్చిబాబు గారు, సారీ బుచ్చిబాబు అలవాటు అయిపోయింది పేరు నుంచి, బుచ్చి చౌదరి గారు, వాసు, ఇంకా దుర్గేష్ గారు కూడా ఎప్పటి నుంచో చిరపరిచితులు. సో అలాగే అప్పట్లో నా చిన్నతనంలో నేను కాకినాడలో ఫ్యాక్టరీ రన్ చేసే టైంలో అప్పటికి పెద్ద ఆయన ఏసీబీ రెడ్డి గారు, రాజమండ్రితో నాకు చాలా చక్కటి అనుబంధం ఉంది. రాబోయే రోజుల్లో సో మరింత అనుబంధం మరింత పెరిగేలాగా, ఇంకా చెప్పాలంటే మాస్టర్ గురించి ప్రత్యేకంగా చెప్పాలి. ఎందుకంటే ఆ రోజుల్లో అంటే నేను ఢిల్లీలో ఉన్న రోజుల్లో మరి రాజుగారు చాలా మనోధైర్యం ఇచ్చి మీరు ఎలాగే పోరాడండి, మేము ఉన్నామని. ఇక్కడ ఈయన ఢిల్లీ వచ్చారు, అవును ఈయన, అలాగే ఇంకో రాజుగారు ఉన్నారు, ఇంకో మాస్టర్ ఉన్నారు అక్కడ, ఏ ఊరంటే కాదు శివరం గారు విజయనగరం, నగేష్ వర్మ గారు, శివరం గారు, నగేష్ వర్మ గారు వచ్చారు ఇక్కడికి. ఆత్రేయపురంలో మాస్టర్ చాలా ఫైర్ బ్రాండ్. ఆయన ఒక ఆయన ఏకంగా వీడియో ఇచ్చాడు. ఇంకా మాస్టర్ కింద ఉండగా ఆయన ధైర్యంగా వీడియో ఇచ్చాడు, సస్పెండ్ చేస్తారు. ఎందుకంటే ఫ్లెక్సీ వేసిన వాళ్ళు కూడా పోలీసులు అప్పుల్లో శిక్షించేవారు. అయినప్పటికీ కూడా వెరవకుండా మాస్టర్ లాగా ఆయన ఇన్స్పిరేషన్తో ఎందరో నాకు ఆ కష్టకాలంలో మానసికంగా ఎంతో అండగా ఉన్నారు. సరే, కోరిక ఒకరిని దింపాలనుకోవటం, ఆ కోరిక తీరింది. పదవులు అన్నది నేను రొటీన్లో వస్తాయని అనుకున్నా. ఆలస్యమైన తర్వాత దాని సంగతి మర్చిపోయా, తీసేసి ఇంకా చాప్టర్ అయిపోయిందని. మరి తీసేసిన చాప్టర్ మీ ఫంక్షన్ అయిపోయే టైంకి వచ్చింది. బట్ పదవులు శాశ్వతం కాదు, వ్యక్తులు వ్యక్తిత్వం శాశ్వతం. సో ఆ వ్యక్తిత్వాన్ని నిలబెట్టుకోవడానికి, ఒక క్షత్రియుడిగా వ్యక్తిత్వాన్ని నిలబెట్టుకోవడానికి తెలిసి అయితే తప్పు చేయను, తెలియకుండా తప్పులు జరిగితే జరగచ్చు, తెలిసి తప్పు చేయను అని చెప్పి మీ అందరికీ మనస్ఫూర్తిగా చెప్తూ, ఇలాంటి మన సమారాధనలో కార్తీక మాసంలోనే, మరి ఇప్పుడు అలా వచ్చింది కష్టము, బట్ కార్తీక మాసంలోనే కలవాలని మా రూల్ ఎందుకు వస్తుందో నాకు తెలియదు, కానీ వీలున్నప్పుడల్లా సోషల్ గ్యాదరింగ్స్ ఉంటే కొంచెం ఇంటిమెసీ పెరుగుతుంది. సో కుదిరితే మరి ఇంకేదైనా మాస్టర్ మీరే, ఎందుకంటే మీరు లేకపోతే లేస్తున్నారు, చప్పట్లు కొట్టమంటే కొడుతున్నారు. సో మళ్ళీ ఏదన్నా ఇలాంటిది ఏదన్నా మంచి ఉత్సవాలు ఏదన్నా ఆలోచించండి. సీతారామరాజు గారి జయంతికో లేకపోతే ఎప్పుడో ఒక గెట్ టుగెదర్ లాగా ఉన్నా కూడా బాగానే ఉంటుంది. ఎందుకంటే 10 మంది కలిసి కష్ట సుఖం మాట్లాడుకోవటం, కలిసి ఉంటాం. అమలాపురం కూడా అంతే, అక్కడ ఎప్పుడో అవసరం అవ్వదంటే వాళ్ళ అవసరం.
మీ అందరితో ఈ వన సమారాధన సందర్భంగా కలుసుకోవడం చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా మన క్షత్రియులు అంటే ఎక్కడికి వెళ్ళినా గౌరవం ఉంది. మొన్న చూసుంటారు మీరు, అసెంబ్లీలో రఘురామకృష్ణరాజు గారికి డిప్యూటీ స్పీకర్ ఇచ్చినప్పుడు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు పైకి తీసుకెళ్ళి కూర్చోబెట్టిన తర్వాత మరి ఎప్పుడూ దక్కనది ఆ సభలో ఉన్న ఎమ్మెల్యేలు అందరూ కూడా ఆ వేదిక దగ్గరికి వచ్చి కలిసి ఆయనకి శుభాకాంక్షలు చెప్పడం అనేది ఎప్పుడూ అసెంబ్లీలో జరగలేదు. అది ఒక క్షత్రియ పుత్రుడైన మరి నిరంతరం గత 5 సంవత్సరాలు ఎంతో పోరాటం చేసి మరి నూతనంగా మరి డిప్యూటీ స్పీకర్గా ఎన్నికైనందుకు ఆయనకి దక్కిందంటే అది మన క్షత్రియులు అందరూ కూడా గర్వంగా చెప్పుకోవాలి. అందరూ కూడా ఇంకా ఇండస్ట్రియల్గా, అదేవిధంగా ఎడ్యుకేషన్ పరంగా అన్నింటిలో కూడా మనం మరి తెలంగాణ వరకు కూడా పెద్ద ఎత్తున మనకు అన్ని రకాలుగా ముందున్నాం కాబట్టి యువత అందరూ కూడా మన క్షత్రియుల యొక్క ధర్మాన్ని కాపాడుకుంటూ మన క్షత్రియులు ఉండే గౌరవాన్ని ఎక్కడ తగ్గకుండా మరి మనం ముందుకు తీసుకెళ్లే బాధ్యత తీసుకోవాలి కాబట్టి.